హీరోయిన్ keerthy suresh ఇటీవల కాలంలో ఎక్కువగా వార్తలు నిలుస్తూ ఉన్నారు. అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు keerthy suresh. తెలుగు, తమిళ భాషల్లో టాప్ హీరోల సరసన నటిస్తూ స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలుగుతూ ఉన్నారు ఆమె. ముఖ్యంగా మహానటి సినిమాతో keerthy suresh క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ సినిమాలో keerthy suresh నటనకు విమర్శకుల నుంచి ప్రశంసలు వచ్చాయి. keerthy suresh ఎలాంటి పాత్రనైనా అవలీలగా పోషించగలదనే గుర్తింపు దక్కించుకున్నారు. ఇటీవల కాలంలో కీర్తి సురేష్కు పెద్దగా హిట్లు లేకపోయినప్పటికీ కెరీర్ను ముందుకు సాగిస్తూ ఉన్నారు. గతంలో keerthy suresh ఎలాంటి ఎక్స్పోజింగ్ రొమాంటిక్ సీన్స్ చేయలేదు. స్టార్ హీరోయిన్గా మెలగాలంటే దానికి టాలెంట్, అదృష్టం కలిసి ఉంటే చాలని చెప్పిన keerthy suresh తనకంటూ ఒక మంచి స్థానాన్ని క్రియేట్ చేసుకుంది. నేటి తరంలో పద్ధతిగా కనిపిస్తే అవకాశాలు రావని గ్రహించిన keerthy suresh ఈ రూల్స్ను బ్రేక్ చేస్తోంది. ఈ ముద్దుగుమ్మ రొమాంటిక్ సీన్స్ చేయడానికి సైతం గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. గత ఏడాది బాలీవుడ్ ఎంట్రీ కూడా ఇచ్చింది keerthy suresh. బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్తో బేబీజాన్ అనే హిందీ సినిమాలో హీరోయిన్గా నటించింది. ఈ సినిమాలో ఒక రేంజ్లో అందాలు ఆరబోసింది. అయినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఫ్లాప్గా నిలిచింది. గతేడాది keerthy suresh పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. 15 ఏళ్ల తన ప్రేమను పరిచయం చేస్తూ మహానటి సర్ప్రైజ్ ఇచ్చింది అభిమానులకు. కాలేజ్ డేస్ నుంచి లవ్ స్టోరీ నడిపించిన కీర్తి తాను సినిమాల్లోకి వచ్చి స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆ ప్రేమను కొనసాగించింది. తమ ప్రేమను పెళ్లిగా మార్చుకుంది keerthy suresh. తన ప్రియుడు యాంటోనీని keerthy suresh వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత కీర్తి ఫుల్ జోష్లో కనిపిస్తోంది. వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా మారింది. ఇదే సమయంలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు అనేక విషయాలు తెలియచేస్తూ అభిమానులకు టచ్లో ఉంటుంది. పెళ్లి తర్వాత వరుస ఫోటోషూట్స్తో మతి పోగొడుతోంది ముద్దుగుమ్మ. అయితే keerthy suresh తాజాగా షేర్ చేసిన ఫోటోషూట్ ఆమె పొట్ట దగ్గర కాస్త ఎత్తుగా కనిపించింది. దీంతో ఆమె గర్భవతి అయిందంటూ కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు కొంతమంది అభిమానులు. ఈ ముద్దుగుమ్మ ప్రెగ్నెంటా ఏంటంటూ కొందరు కామెంట్స్ చేస్తుంటే మరికొంతమంది ఆమె అభిమానులు మాత్రం కాంగ్రాట్స్ తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రచారంపై keerthy suresh ఇప్పటివరకు స్పందించలేదు.